Bombay three hundred page. దానిలో చాలా స్పష్టంగా చెప్తారు సుప్రీంకోర్టు, ఒక ఈ కేసులో డెబ్బై ఏడు రోజుల తర్వాత సాక్షులు విచారిస్తే చెల్లదన్నది. ఇది మూడు సంవత్సరాల తర్వాత. మూడు సంవత్సరాల తర్వాత కూడా నీ అర్లియర్ వర్షన్ ఏంది? నువ్వేమి చెప్పుండవు, ఎక్కడెక్కడ చెప్పుండవు? నిన్ను మ్యాజిస్ట్రేట్ దగ్గర ఫస్ట్ పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటల ప్రొడ్యూస్ చేసినప్పుడు నిజంగా నీకు అప్పుడు ఇళ్ళుంటే అది చెప్పావా? ఇప్పుడు దీనిలో రాసావా కంప్లైంట్లో? నాకు ఆ రోజుకు తెలియలేదు, తర్వాత వాళ్ళ పేర్లు కనుక్కున్నాను రాసావా? లేదే. నీకు చాలా స్నేహితుల పేరు డైరెక్ట్గా చెప్పావు. రూమ్లో పదకొండున్నర పలా సీతారామాంజనేయ గారు వచ్చారు, సునీల్ గారు వచ్చారు, చాలా స్పెసిఫిక్గా రాశావు. పోనీ అది కూడా అనుకున్నావు, నాకు తెలియకపోతే తర్వాత కనుక్కున్నాను నేను రాశాను. నీకు నిజంగా వాళ్ళ పేరు తెలిసి ఉంటే గుర్తు తెలియని వ్యక్తులు నన్ను కొట్టారని నువ్వు మాస్టర్ దగ్గర చెప్తావా? మాస్టర్ వెహికల్స్ నిన్ను హాస్పిటల్, నిన్ను మెడికల్ డాక్ టీమ్ దగ్గర ఎగ్జామిన్ చేస్తే అన్నోన్ పర్సన్స్ అని చెప్పావు కదా, నీకు తెలియదు కదా ఎవరు కొట్టింది అని కదా. That's first version, earliest version which might have the truth. అది అది పక్కన పెడదాం, నిజమా కాదని పక్కన పెడదాం. దానిలో ఇప్పుడు నువ్వు మూడు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముద్దాయి, సునీల్ కుమార్ గారు ముద్దాయి, సీతారామాంజనేయులు గారు ముద్దాయి, ఆ మెడికల్ మెడికల్ టీము మీరు హైకోర్టులో చెప్పి వేయించుకున్న టీం, ఎవరు డాక్టర్లు ఉండాలా మిమ్మల్ని ఎగ్జామిన్ చేయాలి, మీ చాయిస్ ప్రకారం హైకోర్టు ఇస్తే I said yes, వాళ్ళు ఒప్పుకున్నాం. ఇంతకన్నా ప్రస్తుతం కేసు గురించి నేను మాట్లాడడం ధర్మం కూడా కాదు, because it's sub judice అవుద్ది. బట్ బేసికలీ ప్రైమఫేసీ ఇది false case, manipulated case, deliberations, consultations, confabulations అయిన తర్వాత ఎవరినో సాటిస్ఫై చేయాలా, ఎవరినో సాధించాలా, ఎవరినో ఇబ్బంది పెట్టాలా అనే ఒక్క ఉద్దేశం చాలా క్లియర్గా అవపడుతుంది. ఇది నిజమైతే నువ్వు ఎప్పుడు చెప్పుండాలా? ఈ పేర్లు ఈ చెప్పిన వ్యక్తులు నిన్ను కొట్టి ఉంటే నువ్వు ఆ టూ టైమ్స్ చెప్పు, నీకు ఛాన్స్ చెప్పలేదు కదా, unknown masked persons. So deliberately this case is having no worth, it's falsified, manipulated. ఇవన్నీ ఒక ఒక విధమైనటువంటి దురుద్దేశంతో ఒక పగ వెంజన్స్ తీర్చుకోవాలని దాంతో మీరు ఈ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Will fight it legally, అది వేరే విషయం అనుకోండి. So I don't want to go anything further. Basically this is appears to be false because what has stated in ఈ ఇన్ కంప్లైంట్లో చెప్పింది అర్లియర్ got he didn't say that. మరీ విచిత్రంగా పదకొండో తేదీ రిజిస్టర్ చేస్తే పదో తేదీ లీగల్ ఒపీనియన్ రాస్తావా? నీకు వచ్చింది లే కంప్లైంటే పదకొండు, పదో తేదీ లీగల్ ఒపీనియన్ రాస్తున్నాడు. ఈ కేసు మీద ఎట్లా చేస్తావు? ఇది ధర్మం? ఇది ఇది ఫాల్స్ కాదా? So it's belated statement is totally absurd. The honourable Supreme Court said that if the ఈ సాక్షులు ఇన్ని సంవత్సరాల తర్వాత విచారించినా ఓకే, నీకు ఏం చేసినావు నువ్వు? అప్పుడు కారణం నేను కేసు పెట్టలేదు, రిజిస్టర్ చేయనుకోవచ్చు. నువ్వు చట్ట ప్రకారంగా నీకు చాలా పట్టు ఉంది కదా, లీగల్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంది, లేమ్యాన్ కాదు కదా మీరు. రఘురామకృష్ణరావు లేమ్యాన్ కాదు, ఆయన గాట్ చాలా చట్టపరమైనటువంటి జ్ఞాని. No problem for that. Private complaint వేసావా? ఇక్కడ దీన్ని ముద్దాయిలం చేసావా? మూడు సంవత్సరాల తర్వాత లేదా సుప్రీంకోర్టు కొన్ని సంవత్సరాల తర్వాత చేయడం దానికి ఏం వ్యాలిడిటీ ఉంది? ఈ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి ఒకటే చెప్పదలుచుకున్నాను నేను మళ్ళా, ఇదే ట్రెండ్ అయితే అత్తా ఒకంటి కోడలే కదా, ఇదే ట్రెండ్ అలవాటు చేస్తే ఎవరికి సేఫ్ ఉంది? ఇప్పుడు నిన్న ఉద్యోగాలు చేసిన వాళ్ళకి సేఫ్ లేదు. అదే ఒరవడి ఖచ్చితంగా should put it to end. ఇదే ఒరవడి కొనసాగితే మీకు కూడా సేఫ్టీ లేదు కదా. మీ డ్యూటీ కూడా మీరు విత్ ఫియర్ ఫియర్లెస్నెస్ అండ్ ఫేర్గా డిశ్చార్జ్ చేయలేరు కదా. మళ్ళీ ఎవరు వచ్చి మళ్ళీ మీ మీద కేసులు పెడితే ప్రభుత్వ విధుల్ని సావరిన్ ఫంక్షన్స్ ఎవడైనా చేయగలుగుతాడా ధైర్యంగా? ఇది వ్యవస్థకి గొడ్డలి పెట్టు. ఈ విధమైనటువంటి ట్రెండ్ తీసుకొస్తే, ఈ విధమైన ట్రెండ్ మీరు ప్రవేశపెడితే రేపు ఇప్పుడున్న ఆఫీసర్స్ కూడా వాళ్ళ విధులు నిర్వర్తించలేరు కదా. ఇది ఎక్కడికి దారితీస్తుంది? సో సావరిన్ ఫంక్షన్స్ అని చేయలేరు మీరు, వాళ్ళకు కూడా ఇబ్బంది కదా రేపు. ఇప్పుడు ఎవరినో అరెస్ట్ చేస్తే అది కూడా అది కూడా ఇల్లీగల్ అరెస్టే కదా మీ ఇంకో రేపు ఇది ఇది తప్పు అయితే. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు, మంచి ఒరవడి కాదు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ ఒరవడికి నాంది పలకడం, ఈ ఒరవడిని ముందరకు తీసుకోవడం వ్యవస్థకే గొడ్డలి పెట్టు. Oh it's very very prima facie ab initio దీన్ని చూస్తుంటే it's a false case but for reasons. ఎట్ట చెప్తావు పేర్లు ఈరోజు నువ్వు? You didn't say that.
And three years తర్వాత దానికి వ్యాలిడిటీ ఏముందని ప్రతి ఒక్కరికి తెలుసు లీగల్గా. ఓకే అండి. So this is my any questions please ask anything, I'm ready to answer.
Sir, ఇప్పుడు లోకేష్ రెడ్ బుక్ అని పెట్టేసేసి ఎవరైతే ఆఫీసర్స్ ఆ విధంగా చేశారో వాళ్ళందరి మీద నేను కేసు ఫైల్ చేస్తానని ఈవెన్ ఎలక్షన్ క్యాంపెయిన్లోనే ప్రకటించారు ఒకటి. సో దాన్ని బేస్ చేసుకుని ఇట్లా ఆఫీసర్స్ మీద కానీ లేకపోతే ఎవరైతే వాళ్ళకి బ్యాడ్గా ప్రవర్తించారో జనం వాళ్ళ మీద ఇట్లాంటి కేసులు పెడుతున్నారని మీరు అనుకుంటున్నారు.
దీనికంతా వాళ్ళ ఎలక్షన్ ప్రచారంలోనే నేను కూడా విన్నా, అది రెడ్ బుక్కే దీనికి అన్నిటికీ మూలాధారం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని ప్రస్తావించారు నెల్లూరుకి వెళ్ళి మాట్లాడారు.
అవును అవును, రెడ్ బుక్ అనేది వాళ్ళకి మూలాధారం. ఎవరిని వేధించాలా, ఎవరిని భయపెట్టాలా, ఎవరిని ఏం చేయాలా ఒక రాసుకున్నట్టున్నారు దానిలో పద్ధతిగా. సో వీళ్ళు ఈరోజు రెడ్ బుక్ పెట్టారు, ఈ ఊరు శాశ్వతం కాదు, రేపు ఇంకొక బుక్ పెడతారు, ఫైనల్గా నలి నలిగిపోయేది సావరిన్ వ్యవస్థ. ఇది మంచిది కాదని నేను చెప్తున్నా. రెడ్ బుక్లో మీరు పేర్లు పెట్టి ఆ రోజు ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నట్టున్నారు, చాలామంది ఉన్నట్టున్నారు రెడ్ బుక్లో. ఒక్కొక్కరి వంతు వస్తుంది. ఇంకా అది నాజీస్ జర్మనీలో ఒక ఇష్యూ జరిగింది. అది ప్రజాస్వామ్యం కోసం అందరూ ఏకం కావాల్సిన పరిస్థితి. హిట్లర్ గెస్టపో అని ఒక పెద్ద ఆర్గనైజేషన్ పెట్టుకొని ఒక్కొక్క సెక్షన్ వేధిస్తూ వస్తాడు, గ్యాస్ చేంబర్స్ పంపిస్తాడు. First he came for Jews, తీసుకుపోయి పట్టుకుపోయి గ్యాస్ చేంబర్లు వేస్తాడు. I kept I kept quiet because I'm not a Jew, నేను జూ కాదని. తర్వాత ట్రేడ్ యూనియన్ ట్రేడ్ యూనియన్స్ కోసం వస్తాడు, వాళ్ళని పట్టుకుపోయి గ్యాస్ చేంబర్లు ఇస్తాడు. నేను ట్రేడ్ యూనియనిస్ట్ కాదు కదా, నాకేమని నేను పక్కన గమ్మునున్నా. తర్వాత కమ్యూనిస్ట్ కోసం వస్తారు, వాళ్ళు కూడా పట్టుకుపోయి గ్యాస్. నేను కమ్యూనిస్ట్ కాదు కదా, నేను కూడా గమ్మున చూస్తున్నా. Finally they came to me, నా వెనక చూసేవాడు ఎవడు లేడు. సో ఇప్పుడు అందరూ ప్రజాస్వామ్యంలో నేను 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 చెప్పే ఆగని అంత వ్యవస్థని డిస్టర్బ్ చేయొద్దు. వృక్షో రక్షతి రక్షత. మీరు అధికారంలో ఉండి రెడ్ బుక్లు రాసుకొని మీరే వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తే ఇది మీరు సీడ్లు వేస్తున్నారు. You are planting a seed. అది వ్యవస్థకే ఇబ్బంది కాదు. ఏముంది మన చేతిలో ఉంది, పోలీసు వ్యవస్థ మన చేతిలో ఉంది. త్రీ not seven అంటే ఏందండి? It is nothing shorter than a murder, except ఆ పని ఇంటర్వీనింగ్ సర్కమ్స్టాన్సెస్ ద్వారా I could not execute the death. అది ఒక్కటే దీనిలో. పని assuming assuming in total it's correct. దీనిలో త్రీ not seven ingredients వారెట్ట రాశారు, ఈడెట్ రిజిస్టర్ చేశారు. ఇది అన్యాయం కదా. ఇంకొకటి చెప్తున్నా మనసు మనసుతో బాధతో, చాలా ఈ మధ్య ఈ మధ్య ప్రతి ఒక్క ఒక వర్గాన్ని, ఒక కార్యకర్తలు, ఒక పార్టీ వాడిని నరికేసిన పరిస్థితిలో కూడా త్రీ not seven case కాదు కదా, త్రీ ట్వంటీ ఫోర్ కూడా రిజిస్టర్ కాకుండా ఉంది ఈ వ్యవస్థలో. నేను కోకోలలుగా ఇన్సిడెంట్స్ చెప్తాను. ఒక వర్గం వారిని, ఒక పార్టీ వారిని వేటాడి హింసించి ప్రాణాలు తీసే పరిస్థితిలో కూడా త్రీ not seven register అవుతుందా ఈ రాష్ట్రం? కాలేదే, కాదు కదా. వాడు ఆ ప్రయత్నంలో అతని మీదకి అటాక్ చేసిన ప్రయత్నంలో చెయ్యడ్డం పెట్టుకున్న వాడిని త్రీ not seven పెడుతున్నారు. ఎక్కడికి పోతున్నాం? ఏం చేయాలనుకున్నాం మనం? So this is the right time for all the people to unite. అంటే న్యాయబద్ధంగానే పోరాడదాం. మరి ఈ విధమైనటువంటి న్యాయ న్యాయ ఈ విధమైనటువంటి పోలీసు వ్యవస్థతో రాజ్యాన్ని రన్ చేయడం అంటే ఇది ప్రతి ఒక్క సామాన్యుడికి గొడ్డలి పెట్టు.
అంటే రాజ్యాంగ వ్యవస్థ వైఫల్యం చెందిందని అనుకుంటున్నారు మీరు?
రాజ్యాంగం రెడ్ బుక్ కాన్స్టిట్యూషన్ ప్రకారం నడవాలా, కానీ రెడ్ బుక్ ప్రకారం నడుస్తుంది అంతే.
సార్, మీరు రెండు వేల పదిహేడులో Chandrababu Naidu మీద కేసులో రెండు వేల ఇరవై మూడులో అరెస్ట్ జరిగిందని కూడా వాళ్ళు వాదన చేస్తారు.
You are right. Chandrababu కానీ స్కిల్ డెవలప్మెంట్ కేసు కానీ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆంధ్ర ప్రభుత్వం కేసు పెట్టలేదు. మరలా మరలా చెప్తున్నాను, Directorate General of Revenue Intelligence మాత్రమే రెండు వేల పదిహేనులోనే కేసు పెట్టింది, కేసు అలర్ట్ చేసింది. ఆ కేసు పెట్టిన దానికిను జగన్మోహన్ రెడ్డి గారికిను ఈ ప్రభుత్వానికి కానీ ఈ వ్యవస్థ కానీ ఎలాంటి సంబంధం లేదు. పూనాలో వాళ్ళు